దగ్గరికి వాళ్ళ దగ్గరికి అంతా పోయి సర్పంచ్ అందరూ కలిసి మాట్లాడుకొని కట్టుకోండి, ఎంఆర్ఓ దగ్గర అంతా పోతే మీరు పెద్దవాళ్ళ దగ్గరికి పోయినారమ్మా, మీరు కట్టుకోండి మీదే అని చెప్పి మేము కట్టుకుంటే 10 రోజులకు ముందు కూడా ఒక 3 వరుసలు 4 వరుసలు తోసేశారు. దాన్ని కూడా చెప్పుకోకుండా కట్టేస్తే కట్టినా ఇప్పుడు వచ్చి మా ఎవడు వాడు ఎమ్మెల్యే ఎవడు, సర్పంచ్ ఎవరు, వీఆర్ఓ ఎవరు, మాకు చెప్పింది వీఆర్ఓనే చెప్పి మేము తోసేసారంట అని చెప్పి మేము దుబ్బేసే పోతాము. దౌర్జన్యంగా దొబ్బుతారు, మాట్లాడితే దౌర్జన్యానికే వస్తారు, చంపేస్తాము అని కూడా వస్తారు. ప్రాణ భయం కూడా ఉంది. ఇప్పుడు ఇంత చేసిన వాళ్ళు రేపు సంపూర్ణ నమ్మకం ఏముంది? మేము ఒకరు కొట్లాటకు పోము, ఒకరు ఇండ్ల కాడికి ఏమి పోము, మేము మా పని ఏమో మేమేమో ఉంటాము. ఇట్లా మాత్రం వస్తూ ఉంటారు దౌర్జన్యంగా వాళ్ళే వస్తూ ఉండేది. నేను బత్తి తోలి మట్టి తోలుకొని అంతా చేసినట్టు నుండి ఆ రోజు 1.5 సంవత్సరంగా ఇదే పడతా ఉన్నాం. పెద్దవాళ్ళ దగ్గరికి అంతా పోయింటిమి. ఆడెవరికి లేదమ్మా ప్లాట్, బిఎస్ఎన్ లైన్ ఉంది, ప్లాట్ లేదు, నువ్వు ఇంటి పక్కలో శుద్ధంగా పెట్టుకొని నువ్వు కట్టుకోబో, పోయి కాంపౌండ్ కట్టుకొని నీకు కావాలి చేసుకోపో, షెడ్ వేసుకో అని చెప్పి ఈ మాదిరి వచ్చి దౌర్జన్యం చేసి ఇట్లా కట్టేసి నేను కూలీ నాలి చేసుకునేదాన్ని, నాకు ఎవరు తెచ్చేసేవాళ్ళు లేరు, మగ దిక్కు లేదు. నేను ఒంటిరి మగల మా అమ్మ నాయన ఉండారు, వాళ్ళు ముసలి కూడా నేను ఆడో కూలికి పోతా, వాళ్ళు ముసలి వాళ్ళు ఉంటారు ఈడ నా దగ్గర, వాళ్ళకి కూడా ఎవరు సూర్తి.
కానీ ఎక్స్టెన్షన్స్ కనేసి ఇక్కడ మాత్రమే లేదు సార్. ఊర్లో ఉండే కాలనీలో, జగన్ కాలనీలో, జగన్ ఇచ్చిన దానిలో అందరూ ఇండ్లు కాడ కొంచెం ఎక్స్టెన్షన్ అనే ప్లేస్ అనేది ఉంది సార్. వాళ్ళకి వాళ్ళకి అప్పుడు గవర్నమెంట్ చెప్పినట్టు కూడా కొంచెం ఎక్స్టెండ్ చేసుకున్నారు. మేము మాత్రం ఏర్పాటు చేసుకున్న గవర్నమెంట్ ప్రకారం ఎందుకు మళ్ళీ కొట్టడంలే, ఇక్కడ ఉండేది ఉంటుంది, అట్లా పశువులు ఉన్నాయి, వాటిని కట్టుకుందామని చెప్పి ఏర్పాటు చేసుకుంటే ఇది ఫ్లాట్ అని చెప్పి వాళ్ళే వచ్చి దౌర్జన్యంగా వచ్చి చేస్తున్నారు సార్.
నమస్తే, మాది మరిమాకనపల్లి టీ వడ్డూరు గ్రామం. నాకు పక్కలో జగనన్న కాలనీ ఇల్లు ఇచ్చిండారు. నాకు ఇల్లు అంటూ ఏమి లేదు, వాళ్ళు ఇచ్చిందే దాన్ని కట్టుకో ఉన్నాను. పక్కలో ఖాళీ స్థలము, మా ప్లాట్ ఇచ్చినప్పుడు అయితే ప్లాట్ లేదు అని చెప్పారు. గుంత కళ్ళ చెట్లంతా ఉండింది. అది సర్పంచ్ అని చెప్తే అడిగితే మీరు భర్తీ చేసుకొని ఏమీ లేదమ్మా, నువ్వు భద్రపరుచుకో, నువ్వు ఆ కాంపౌండ్ కట్టుకొని గొడ్డు గదిన పెట్టుకునే నీకు బాగుంటుంది చేసుకో అని చెప్పా. మళ్ళీ నేను భర్తీ తోలినాటి నుండి 1.5 సంవత్సరంగా నాది ప్లాట్, ఇది నా ప్లాటు, నా స్థలము అని దౌర్జన్యానికి కట్రాయిలంతా దించేది వచ్చేది. మళ్ళీ వచ్చి మళ్ళీ రాత్రి 9 గంటల 8:30 నుండి 9 వరకు గోడ రాత్రి నైట్లో వచ్చి యారు చెప్పాను నేను తోస్తాను అని చెప్పి గడ్డపారలు ఎత్తుకొని వచ్చి ముగ్గురు నలుగురు వచ్చి తోసి మాకు రేపు ప్రాణ ప్రయాణం కూడా గణేష్, రమేష్ వాళ్ళు కూడా ఎవరో ఇంకొక పిల్లోడు ముగ్గురు వాళ్ళ అన్న తమ్ముళ్ళు వచ్చి మాట్లాడితే మళ్ళీ అది విఆర్ఓ చెప్పా మేము తోస్తాము తోస్తాం, సర్పంచ్ వాడేవాడు చెప్పేదానికి నీకు మా స్థలము మా ప్లాటు అనేసి వచ్చి అడ్డం వస్తా ఉంటే కూడా గడ్డపార తగులుతుందా లేదని కూడా లేదు, అట్లే వేసి వేసి లాగి కొడతా ఉంటారు గోడని. మాట్లాడితే చంపేదిందుకు కూడా ఉన్నారు. మాకు ప్రాణాల భయం కూడా ఈ ఊర్లో బ్రతకాలని కూడా లేకుండా అయిపోతా ఉన్నది. అంత దౌర్జన్యానికి వస్తా ఉన్నారు. ఇన్నేళ్ళుగా ఉంటే మేము ఎవరు రాలే మాది మా పైకి ఇప్పుడు ఏమన్నా చేస్తా ఉన్నారు. మాకు భయంగానే ఉంది ఉండాలంటే సార్.
మీరు అధికారులు వచ్చి విఆర్ఓ పేర్లు చెప్తా ఉన్నారు, కొట్టమంటారా ఎవరన్నా? కొడతారు, కొడతాము అంటా ఉన్నారు వాళ్ళు.
దానికి సంబంధించిన అధికారులు వచ్చి స్పందించి విఆర్ఓలు, పక్కన గ్రామ పంచాయతీలో ఉన్న పెద్ద సర్పంచులు అందరూ వచ్చి దీనికి సంబంధించి న్యాయం చేయాలని కోరుకుంటున్నాం సార్.
దానికి ఇచ్చి సంబంధం వచ్చి ఇచ్చేయాలి, మాకు న్యాయం చేయాలి అంతే.
తన పేరు భారతి, నేను మా భారతి మా అమ్మ, నా పేరు వచ్చి అనిల్ కుమార్ సార్. నేను ప్రైవేట్ ఉద్యోగం చేస్తున్నాను, డేటా ఎంట్రీలో చిన్నగా పార్ట్ టైం చేసుకుంటూ గవర్నమెంట్ ఉద్యోగం కోసం ప్రిపేర్ అవుతున్నా. కాకపోతే ఇక్కడ ఉన్న వాళ్ళు మా ఇంట్లో వాళ్ళు, నేను పనికి పాటుకు బయట వెళ్ళిపోతున్నా అంటే ఇక్కడ మా అమ్మ, మా అవ్వ, మా తాత మాత్రమే ఉంటారు. ఇంకెవరు ఎవరు చూసే వాళ్ళు కూడా ఎవరు లేరు. ఇక్కడికి వచ్చినారంటే వాళ్ళు నైట్లో 9 గంటలు 10 గంటలు రాత్రిలో వచ్చి గడ్డపారలు తీసుకొచ్చి తాగేసి వచ్చి మా మీద ఇది చేస్తే
నేను చెప్పకూడదంట.
మా మీద అటాక్ చేసి ఇట్లా చేస్తే ఏం సార్, ఏం దానికి ఎవరు సార్ రెస్పాన్సిబిలిటీ? ప్రాణం ఎవరన్నా పోతే దానికి ఏం రెస్పాన్సిబిలిటీ ఎవరు ఉంటారు సార్? మీ దీనికి సంబంధించి ఏమన్నా ప్రభుత్వం ఉండి రియాక్షన్ తీసుకొని దీని మీద యాక్షన్ ఎవరి మీద ఉందో చూసి, నాకున్నటువంటి డాక్యుమెంట్ షెడ్యూల్లో కూడా నాకు ఏ విధంగా ఉందో, తూర్పున ఏ సైట్ ఉంది, పశ్చిమం లేదుందో ఆ విధంగానే ఉంది. ఇక్కడైతే సైట్ అనేది చూపించి మెన్షన్ చేయలేదు సార్. నేను దాన్ని వాల్యుయేషన్ వేసుకోవాలన్నా కూడా, నాకు భవిష్యత్తులో ఏదైనా చేసుకోవాలన్నా కూడా ఒక అందుగడ ఉండాలి. ఇక్కడ ఏదో ఒకటి ఆవులు పాడు కట్టేసుకుందాం అనేసి ఒక 10 అడుగుల జాగాని జస్ట్ ఊరికే సర్దుబాటు చేసుకునే దానికోసం ఇక్కడ గోళ్ళు మాత్రం ఏర్పాటు చేసి పెట్టుకున్నాము. అయినా కూడా వచ్చి నైట్లో 10 గంటలకు వచ్చి గడ్డపారలు తీసుకొచ్చి దొబ్బుతా అంటే ఆపండి అని చెప్తే కూడా మా మీదకి వచ్చి గడ్డపారతో పొడిచేలాగా చేస్తే మేము ఇంకెక్కడికి వెళ్ళాలి సార్? దీనికి సంబంధించిన అధికారులు వచ్చి దయచేసి స్పందించి దీన్ని క్లియర్ చేయాలని కోరుకుంటున్నాం సార్.
మీదేనా ఇది?